హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బాపట్ల సూర్యలంకలోని బీచ్ దగ్గర ఉన్న ఈ ఆలయం గురించి విశేషాలు వీడియోలో తెలుసుకుందాము. ఈ ఆలయం పేరు శ్రీ విజయరాజ గణపతి సమేత అన్నపూర్ణ తారకేశ్వర స్వామి వారి దేవస్థానం, సూర్యలంక, బాపట్ల. ఇది మే 12, 2023న ఆలయాన్ని నిర్మించి ప్రతిష్ఠ చేయడం జరిగిందండి. ఇది శృంగేరి పీఠాధీశ్వరులైన భారతీ తీర్థ మహాస్వామి కరకమల సంజాతులైన శ్రీ విధుశేఖర భారతీ స్వామి వాళ్ళ ఆదేశానుసారం ఈ ఆలయాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. ఈ చాలా అద్భుతమైన ఆలయం అండి. సముద్రం ఒడ్డున ఉంటుంది ఇది బాపట్లలో. ఈరోజు ఈ ఆలయం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇదేనండి కనపడుతున్న ఆలయం. ఇది చాలా చల్లటి వాతావరణంలో, మంచి సుహృద్భావ వాతావరణంలో ఈ ఆలయాన్ని నిర్మించడం జరిగింది. ఇక్కడ ముగ్గురు దేవతలు ఉంటారు. విజయరాజు గణపతి స్వామి వారు, అన్నపూర్ణ తారకేశ్వర స్వామి ఉంటారు ఇక్కడ. చాలా విశేషాలు ఉన్న ఆలయం ఇది. ఇదే అండి ఆలయంలోకి ఎంట్రన్స్ ఇది మనకి. ఇది ఏకశిల విగ్రహాలని చెప్తుంటారు. ఇవి ఏకశిలతో నిర్మించబడిన విగ్రహాలు ఉన్నాయి ఇక్కడ. ఇది ప్రవేశ ద్వారం ఈ ఆలయానికి. మంచి రాతితో కట్టారు. ఇది చాలా గట్టిగా స్ట్రాంగ్ గా ఉంది ఆలయం కూడా. ప్రవేశ ద్వారం వద్ద ఉన్న ఇద్దరు స్వాములు వీరు. ఈ సముద్ర ఒడ్డు కావటం వల్ల చాలా ప్రశాంతంగా ఉంది. చల్లటి గాలులు ఉంటాయి. చూసారు, ఇది ఈ ఆలయం ముందు భాగం ఇది అన్నమాట. చుట్టూ పొలాల మధ్యలో ఈ ఆలయం ఉంటుంది. ఇది ఆలయానికి సంబంధించిన ధ్వజస్తంభం ఇది. ఇది మూడు ఆలయాలు కలిపి ఒకే చోట ఉంటుందండి. ఇది చాలా విశిష్టత ఉన్నది. ఈ ఆలయం గురించి విశేషాలను ఇక్కడ పూజారి ద్వారా ముందు తెలుసుకుందాము. ఇది ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేయటానికి అనువైన ప్రదేశం ఇది. ఈ విధంగా మూడు ఆలయాలను కవర్ చేస్తూ వెనక నుంచి ఈ విధంగా ఇవి నవగ్రహాలు. ఇవి నవగ్రహాలు ఇక్కడ ఆలయం వెనక వైపు ఉంటాయి అన్నమాట. ఇవి నవగ్రహాలు.
ఈ నవగ్రహాలు వీటిని దర్శనం చేసుకొని మళ్ళా బయటకు వద్దాము. ఇంకా బండ్లు వేయాల్సి ఉంది ఆలయం. ఇంకా వర్క్ ప్రాసెస్ ఇంకా జరుగుతూనే ఉన్నది. ఇది ఆలయం యొక్క వెనుక భాగం అనమాట. ఇది ఆ కనిపిస్తున్నదే సముద్రం. వెనుక వైపు, ఆలయం వెనుక వైపు కనిపిస్తున్నదే సముద్రం. చూసారు, ఇది ఈ ఆలయంలో దేవుడు ఇంకా ప్రతిష్ఠ జరగలేదు. ఇది వెనక వైపు ఉన్న ఆలయంలో. ఈ విధంగా వెనక నుంచి మనము ముందు వైపుకి అటు ప్రదక్షిణ చేసుకుంటూ రావాలి. ఇది ఈరోజు ఎండ చాలా ఎక్కువగా ఉంది. ఇది హెవీ టెంపరేచర్ ఉంది. భక్తులు కూడా పెద్ద తాకిడి లేదు ఈరోజు ఎండ. ఈ ఆలయం లోపల ఉన్నటువంటి అమ్మవారు అండి ఇది. ఈ ఏకశిల విగ్రహం అనేది, ఈ ఏకశిల విగ్రహము స్వామివారు చాలా అద్భుతం ఇది. ఈ ఆలయ విశేషాలు పంతులు గారిని అడిగి తెలుసుకుందాము.
ఒక్కసారి దీంట్లో చెప్పండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఇది విజయరాజ గణపతి సమేత అన్నపూర్ణ సమేత తారకేశ్వర స్వామి. ఈ తారకేశ్వర స్వామి బ్రహ్మసూత్రం పశ్చిమముఖంలో ఉన్నారు స్వామివారు. బ్రహ్మసూత్రం కలిగిన శివలింగం ఇది. సంసారం అనే సాగరంలో మనల్ని ఈ స్వామివారు మనల్ని కాపాడతారు. ఈ తారకాయ నమః అంటే అష్టోత్తరంలో ఉన్న 107వ నామం తారకాయ నమః అనే నామంతో ఈ స్వామివారి పేరు తారకేశ్వర స్వామి. పక్కన అన్నపూర్ణ అమ్మవారు, ఆ పక్కన అమ్మవారు విజయరాజ గణపతి సమేత శ్రీ తారకేశ్వర స్వామి, విజయరాజ గణపతి సమేత అన్నపూర్ణ సమేత తారకేశ్వర స్వామి. ఇది ప్రత్యేకంగా ఏంటంటే ఈ సముద్రం పక్కన ఉంది. ఇది మామూలుగా నందీశ్వరుడు ఉన్నారు. నందీశ్వరుడి మహాశివరాత్రి ముందు త్రయోదశి ప్రత్యేకంగా విశేషంగా నంది పూజ జరుగుతుంది. ఈ మహాశివరాత్రి ప్రతి మహాశివరాత్రి మహాన్యాసపూర్వక ఏకాదశి జరుగుతుంది. స్వామివారికి నిత్యం అభిషేక అర్చనలు జరుగుతాయి. స్వామివారి అందరూ కృపగా పాత్రలు కావాలని కోరుకుంటున్నాను.
ఇదేంటి ఈ ఆలయ విశేషం. ఇది సముద్రం ఒడ్డున ఉంటుంది, సూర్యలంక బీచ్ ఒడ్డున. మీరు ఎప్పుడైనా వీలైతే ఈ ఆలయాన్ని దర్శించుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.